Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పాస్టర్ ప్రవీణ్ మృతి ఏదైతే ఉందో అదొక మిస్టరీగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ మిస్టరీ వీడిపోయింది. పోలీసులు సంచలనమైనటువంటి ప్రకటన కూడా రిలీజ్ చేశారు. ఇంతటికి ఏం జరిగింది అనేది కూడా మనం చూసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలు ఇది ఒక తీవ్ర సంచలనం రేపినటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ఏది పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించి ఆయన అదొక మిస్టరీగా ఉండిపోయినప్పుడు కూడా ఆ మిస్టరీకి చిక్కుముడి ఇప్పుడు వీడిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. తెలంగాణలో హైదరాబాద్ నుంచి బయలుదేరి ఏపీలో వస్తూ రాజమండ్రి సమీపంలో రోడ్డు పక్కన విగత జీవిగా పడి ఉన్నటువంటి పాస్టర్ ప్రవీణ్ మృతిని తొలుత రోడ్డు ప్రమాదంగా గుర్తించారు. అయితే కుటుంబ సభ్యులు అనుమానాలతో కూడా ఆ తర్వాత దీన్ని అనుమానాస్పద మృతిగా కూడా కేసు నమోదు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో క్రైస్తవ సంఘాలు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ నిరసనలు, ర్యాలీలు కూడా చేపట్టాయి. ఇటువంటి నేపథ్యంలో పోలీసులు ఈ కేసును దర్యాప్తు పూర్తి చేసి వివరాలను కూడా ప్రకటించారు. అయితే పాస్టర్ ప్రవీణ్ మృతిలో రాజమండ్రిలో ఇవాళ Eluru range IG GVG Ashok Kumar press meet కూడా పెట్టి వివరాలను కూడా వెల్లడించారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపైన వివిధ రకాల దర్యాప్తులు చేపట్టామని, ఆయన దారిలో వెళ్తున్న పలువురు మాట్లాడాలని గుర్తించినట్టుగా కూడా తెలిపారు. పలువురు సాక్షులు కూడా ప్రశ్నించాము అని కూడా సమాచారాన్ని కూడా రాబట్టుకున్నామనేసి కూడా చెప్పుకొచ్చారు. ప్రవీణ్కు సంబంధించి పలు చోట్ల సీసీటీవీ ఫుటేజ్ కూడా పరిశీలించినట్టుగా కూడా పోలీసులు అయితే తెలిపారు. అయితే ప్రవీణ్ మృతి పైన కూడా ఆయన కుటుంబ సభ్యులైతే అనుమానం వ్యక్తం చేయలేదని కూడా ఐజీ అశోక్ తెలిపారు. అయితే పోలీసుల దర్యాప్తు నమ్మకం ఉందనేసి కూడా ప్రవీణ్ కుటుంబ సభ్యులైతే చెప్పుకున్నారు. అయితే సోషల్ మీడియాలో మాట్లాడినటువంటి వారు ఎలాంటి ఆధారాలు ఇవ్వలేదనేసి కూడా చెప్పుకొచ్చారు. అంటే సోషల్ మీడియాలో చెప్పినవన్నీ కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలుగా తేల్చి చెప్పేశారు. దారిలో హైదరాబాదు, కోదాడ, ఏలూరు అలాగే మద్యం షాపులో కూడా వెళ్ళారని, అలాగే దారిలో ప్రవీణ్కు 3 సార్లు చిన్న చిన్న ప్రమాదాలు జరిగాయని కూడా వెల్లడించారంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే జగ్గయ్యపేట వద్ద ఆర్టీసీ బస్సు డ్రైవర్ అప్రమత్తంతో ప్రమాదం తప్పిందని కూడా చెప్పుకొచ్చారు. అలాగే కేసర టోల్ ప్లాజా వద్ద కూడా అదుపు తప్పి ప్రవీణ్ కింద పడిపోయారని, కేసర వద్ద ప్రవీణ్కు సాయం చేసేందుకు అంబులెన్సు, వైద్య సిబ్బంది వెళ్లారని కూడా తెలిపారు. అలాగే గుండుపల్లి దగ్గర కూడా పాస్టర్ ప్రవీణ్ కాసేపు ఆగారని, బంకులోకి వచ్చినప్పుడు కూడా బండిపై నుంచి కూడా లగేజీ పక్కకు ఒరిగిపోయిందని కూడా చెప్పుకొచ్చారు. ఆ తర్వాత విజయవాడ రామవరప్పాడు జంక్షన్ వద్ద కూడా ప్రవీణ్ కండిషన్ కూడా ఆటో డ్రైవర్ చూశాడని, అలాగే ట్రాఫిక్ ఎస్ఐ సూచనలతో కూడా పార్కులో 2 గంటలు నిద్రపోయారని కూడా తెలిపారు. అలాగే కండిషన్ బాగలేదు కాబట్టి వెళ్ళవద్దని చెప్పినా ప్రవీణ్ ముందుకెళ్లారని కూడా చెప్పుకొచ్చారు. అలాగే హెడ్ లైట్ పగిలిపోవడంతో లైట్ ఒక రైట్ సైడ్ బ్లింకర్ వేసుకుని ప్రయాణిస్తున్నారు ఆయన. ఏలూరులో మూడోసారి పాస్టర్ ప్రవీణ్ మద్యం కొనుగోలు చేస్తున్నారని, మద్యం షాపులో వచ్చినప్పుడు కూడా ప్రవీణ్ కళ్ళజోడు పగిలిపోయి ఉందని, కొంత కొంతమారు పైవంతెన పైన కూడా పాస్టర్ ప్రవీణ్ వేగంగా వెళ్ళారని కూడా ప్రమాద స్థలం ఎక్కడైతే ఉందో అక్కడ పాస్టర్ ప్రవీణ్ బుల్లెట్ ఏదైతే ఉందో రోడ్డు పక్కన దూసుకుపోయిందని పోలీసులు తెలిపారు. అలాగే పాస్టర్ ప్రవీణ్ బుల్లెట్ను కూడా ఏ వాహనం కూడా ఢీకొట్టలేదని, పాస్టర్ ప్రవీణ్ బుల్లెట్కు పక్కన వెళ్తున్నటువంటి కారు గ్యాప్ చాలా ఉందని కూడా చెప్పుకొచ్చారు. ప్రమాద స్థలంలో రోడ్డు పక్కన జరుగుతున్నాయని, కంకర రాళ్ళు ఉన్నాయని కూడా పోలీసులు అయితే తెలియజేశారు. బుల్లెట్ పైకి ఎగిరి పాస్టర్ ప్రవీణ్ పైన పడడంతో ఇక్కడ పడిందనేసి కూడా ఫోరెన్సిక్ నివేదికలో చెప్పుకొచ్చారని కూడా ఇచ్చిందని కూడా పోలీసులు అయితే వెల్లడించారు. అలాగే ప్రమాదం జరిగినప్పుడు కూడా ఇక్కడ బండి ఫోర్త్ గేర్లో ఉందని కూడా చెప్పారు. ఇతర వాహనాలు ఢీకొట్టలేదని ఫోరెన్సిక్ నిపుణులను కూడా ఇక్కడ స్పష్టం చేశారు. పోలీసులు కూడా ఇదే విషయాన్ని వెల్లడించారు. ప్రవీణ్ దారిలో 6 సార్లు యూపీఐ పేమెంట్లు చేశారని, ప్రవీణ్ శరీరంలో మద్యం ఉందనేసి కూడా ఎఫ్ఐఆర్లో నివేదిక చెప్పిందని కూడా ఐజీ అశోక్ కుమార్ అయితే తెలియజేశారు. అలాగే పాస్టర్ ప్రవీణ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి, లేకపోతే మీ అభిమాన రాజకీయ నాయకుడు ఎవరనేది కూడా మీరు మీ యొక్క కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏదేమైనా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే పోలీసులు కూడా దానికి సంబంధించి వీడియోను కూడా ఇక్కడ ఆధారాలు, అలాగే ప్రెస్ మీట్లో కూడా వీడియోను చూపించి కూడా ఈ ఆధారాలను కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.